ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేస్తే చాలు దాన్ని ఎలా క్యాష్ చేసుకోవాలా అని ఎదురు చూసే వరకు వచ్చేసారు ఖాకీలు. ఏ చిన్న అవకాశం కూడా వదలకుండా దోచడానికి ప్రయత్నిస్తున్నారు.
Guntur ఏసీబీ అధికారులకు మరో అవినీతి హెడ్ కానిస్టేబుల్ రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. ఓ మహిళ ఇచ్చిన కంప్లైంట్ పై కేసు నమోదు చేశారు పాత గుంటూరు పోలీసులు. దీనిపై విచారించాల్సిన హెడ్ కానిస్టేబుల్ పదివేల రూపాయల లంచమిస్తే కేసు మాఫీ చేస్తామని ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తినే బెదిరించాడు. తప్పు జరిగిందా లేదా విచారించి అసలు నేరస్తులను పట్టుకోవాల్సిన పోలీసులే డబ్బు డిమాండ్ చేయడంతో మరో దారి లేక ఏసీబీని ఆశ్రయించాడతను. గుంటూరులోని శ్యామలా నగర్ కు చెందిన మస్తాన్ రావు కాంట్రాక్టర్ గా పనిచేస్తున్నాడు. మస్తాన్ రావు ఇంట్లో అద్దెకు ఉండి వెళ్లిపోయిన మహిళ అతడిపై లైంగిక వేధింపుల కేసు పెట్టింది. పాత Guntur station head constable Mohan రావుకు ఈ కేసు అప్పగించాడు. మస్తాన్ రావుకు కౌన్సిలింగ్ ఇచ్చి ఆపై బైండ్ ఓవర్ చేసుకోమని పంపించారు. అప్పటికి మస్తాన్ రావు పద్ధతి మార్చుకోవడం లేదని ఆరోపిస్తూ గ్రీవెన్స్ సెల్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు.
కంప్లైనెంట్ అయినటువంటి మస్తాన్ రావు గారి దగ్గర నుంచి పదివేల రూపాయలు పోలీస్ స్టేషన్ ఆపోజిట్ షాప్లో లంచం డబ్బులు డిమాండ్ చేసి తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగిందండి. ఈ ట్రాప్లో డిఎస్పీ గంగాధర్ గారు, ఏసీబీ డిఎస్పీ గంగాధర్ గారు, సిఐలు మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కేసుని ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ సీజ్ చేసి మన మోహన్ రావు గారిని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ఈ వ్యవహారంపై కానిస్టేబుల్ మోహన్ రావు మరోసారి పిలిపించి విచారణ పేరిట బెదిరించాడు. తర్వాత కేసు మాఫీ చేస్తామంటూ పదివేల రూపాయల లంచం డిమాండ్ చేశాడు. దీంతో ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చాడు మస్తాన్ రావు. రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు మోహన్ రావును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. పోలీస్ స్టేషన్ బయట చెట్టు కింద చీకటిగా ఉన్న ప్రాంతానికి వెళ్లి మస్తాన్ రావు నుండి పదివేల రూపాయలు తీసుకొని లెక్క పెడుతున్నాడు మోహన్ రావు. ఇంతలో అవినీతి నిరోధక శాఖ అధికారుల బృందం వచ్చి పట్టుకుంది. అలా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు ఈ హెడ్ కానిస్టేబుల్.